Hello friends, welcome back to our channel. Reserve Bank of India ఇటీవల బంగారంపై భారీ కొనుగోలు చేసింది. అలాగే సెంట్రల్ బ్యాంక్ బ్రిటన్లో కొనుగోలు చేసిన వంద టన్నులకు పైగా బంగారాన్ని భారత్లోకి తరలించింది. వంద టన్నుల బంగారాన్ని దేశీయ ఖజానాలో చేర్చింది. అయితే ముప్పై మూడేళ్ల తర్వాత సెంట్రల్ బ్యాంక్ తన నిల్వల్లో ఇంత భారీగా బంగారాన్ని డిపాజిట్ చేయడం ఇదే తొలిసారి. అంటే భారత్ కొనుగోలు చేసిన బంగారం ఇకపై ఇంగ్లాండ్ ఖజానాలో నిలిచిపోనుంది. బదులుగా ఇప్పుడు అది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వ్యాలెట్లలో ఉంచనుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డేటా ప్రకారం మార్చి చివరి నాటికి రిజర్వ్ బ్యాంకు వద్ద ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ ఒక టన్నుల బంగారం ఉంది. ఇందులో నాలుగు వందల పదమూడు పాయింట్ ఎనిమిది టన్నుల బంగారాన్ని రిజర్వ్ బ్యాంక్ విదేశాల్లో ఉంచింది. అదే సమయంలో గత ఆర్థిక సంవత్సరంలో ఆర్బీఐ తన నిల్వలకు ఇరవై ఏడు పాయింట్ ఐదు టన్నుల బంగారాన్ని జోడించింది. ఇలాంటి పరిస్థితుల్లో విదేశాల నుంచి ఆర్బీఐ ఇంత మొత్తంలో బంగారాన్ని ఎందుకు కొనుగోలు చేస్తుందన్న ప్రశ్న తలెత్తుతుంది. దీంతో భారత్ విదేశాల నుండి తన బంగారాన్ని తిరిగి తీసుకొస్తుంది. తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి భారతదేశానికి మరింత బంగారం అవసరం. దేశంలో బంగారం నిల్వలు పెరగాలని, బంగారాన్ని తమ ప్రయోజనాల కోసం ఉపయోగించాలని భారత్ కోరుకుంటుంది. మార్చి చివరి నాటికి ఆర్బీఐ వద్ద మొత్తం ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ ఒకటి ఒకటి టన్నుల బంగారం నిల్వ ఉంది. ఇందులో నాలుగు వందల పదమూడు పాయింట్ ఎనిమిది టన్నుల బంగారం విదేశాల్లోనే ఉంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంతో పోల్చితే జనవరి మార్చిలో మాత్రమే ఆర్బీఐ బంగారాన్ని ఒకటిన్నర రేట్లు కొనుగోలు చేసింది. క్లిష్ట సవాలుతో కూడిన పరిస్థితికి ఇది ఒక వ్యూహాత్మక అడుగుగా పరిగణిస్తుంది. ప్రపంచంలోని చాలా దేశాలు తమ బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లోని సేఫ్లలో ఉంచుతాయి. ఇందుకోసం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ బ్రిటన్కు ఫీజు కూడా చెల్లించాల్సి ఉంటుంది. స్వాతంత్ర్యానికి ముందు రోజు నుండి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ కొంత భారతీయ బంగారు నిల్వలను కలిగి ఉంది. ఎకనామిక్ టైమ్స్ నివేదికలో ఆర్బీఐ కొన్నేళ్ల క్రితమే బంగారాన్ని కొనుగోలు చేయడం ప్రారంభించిందని ఒక అధికారి తెలిపారు. ఇంగ్లాండ్ నుంచి వెయ్యి కుంటాల బంగారం తీసుకురావడం అంత తేలికైన విషయం కాదు. ఇందుకోసం అనేక రకాల ప్రాసెస్ పూర్తి చేయాల్సి ఉంటుంది. సురక్షితంగా భారత్కు తీసుకురావడానికి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేయాల్సి వచ్చింది. ప్రత్యేక విమానంలో దీన్ని భారత్కు తీసుకొచ్చారు. ఈ బంగారంపై ప్రభుత్వం ప్రత్యేక కస్టమ్ మినహాయింపును కల్పించింది. కేంద్ర ప్రభుత్వం దీనిపై జీఎస్టీ నుండి మినహాయింపు ఇవ్వలేకపోయింది. ఎందుకంటే జీఎస్టీ సేకరణకు రాష్ట్రాలతో విభజించాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for.